డాలస్ లో జరిగిన 2024 మేజర్ లీగ్ క్రికెట్లో లాస్ ఏంజల్స్ నైట్ రైడర్స్ అద్భుతమైన ప్రదర్శనతో టెక్సాస్ సూపర్ కింగ్స్ ను 12 పరుగుల తేడాతో ఓడించింది. ఈ మ్యాచ్ లో డిఎఫ్డబ్ల్యూ ల్యాండ్స్ టెక్సాస్ సూపర్ కింగ్స్ ను స్పాన్సర్ చేసింది.
Batters are going to have a decent enough I would actually think Narang, because despite the surface being, quite green and seemingly, I don't know what make this place a fortress, but also to make whoever is turning up here for tonight and for night.
Continue to open your academies, continue to
ఇక్కడ మనం ఇప్పుడు డాలస్ మెట్రోప్లెక్స్ లో గ్రాండ్ ప్రయరీలో ఉన్నాము. గ్రాండ్ ప్రయరీలో అతిపెద్ద గేమ్ ఒకటి జరగబోతుంది. ఏంటంటే మనకి క్రికెట్ ఫీవర్ కంటిన్యూ అవుతుంది వరల్డ్ కప్ తర్వాత. ఈరోజు మనం చూస్తే టెక్సాస్ సూపర్ కింగ్స్ మరియు LA నైట్ రైడర్స్ మధ్యలో చాలా రసవత్తరంగా ఒక క్రికెట్ మ్యాచ్ జరగబోతుంది ఇదే స్టేడియంలో. అయితే దీనికి గాను టెక్సాస్ సూపర్ కింగ్స్ కి డిఎఫ్డబ్ల్యూ ల్యాండ్స్ వారు స్పాన్సర్ చేస్తున్నారు. విజయ్ బొర్ర గారు ఉన్నారు. విజయ్ గారు, మీ మాటలో చెప్పండి, యాక్చువల్లీ ఈ యొక్క ఈవెంట్ కి మీరు ఎందుకు స్పాన్సర్ చేయాలనిపించింది?
Texas Super Kings is part of Chennai Super Kings. Chennai Super Kings ki extension is the Texas Super Kings. DFW Land is very proud to sponsor this for the whole US. There are 6 teams playing in this big tournament. There is teams from Mumbai Chennai Indians are there from the New York team, and Seattle team is there, and there are Washington team. So the Texas, we have a big cricket stadium, and we are also building couple of stadia grounds in Prosper and Celina. So everybody loves Indian loves cricket, and we are part of the <laughs> team.
అయితే ఇప్పుడు ఈ రోజున టెక్సాస్ సూపర్ కింగ్స్ ఏదైతే ఉందో ఈ టీం ఎంత గట్టిగా ఉంది అంటే వీళ్ళ గేమ్ ఎంత బాగుందంటే మీరు అనుకుంటున్నారు?
Yeah, I mean, in any cricket game or any game, winning is or losing is not the thing. Whether you come here, enjoy and go home. Winning and leaving, let's leave it to the players.
మనతో పాటు శ్రీనివాస్ కోనేరు గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, మీ మాటలో చెప్పండి, ఎంత ఎక్సైటెడ్ ఉన్నారు ఈ మ్యాచ్ చూడటానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. TV9 ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫస్ట్ మన తెలుగు వాళ్ళందరికీ, తెలుగు వాళ్ళని కాదు ఇండియన్స్ అందరికీ మన క్రికెట్ అంటే విపరీతమైన క్రేజు. రీసెంట్గానే మనం T20 world cup కూడా విన్ చేశాము. అది ప్లస్ అలాగే దీన్ని స్పాన్సర్ చేస్తున్న డిఎఫ్డబ్ల్యూ ల్యాండ్ విజయ్ గారికి కూడా నన్ను చాలా క్రికెట్ మీద బాగా ఇంట్రెస్ట్, అలాగే అందుకనే ఆయన కూడా బాగా ఈవెంట్ని స్పాన్సర్ చేశారు.
సో చెన్నై సూపర్ కింగ్స్ అక్కడ ఎలా గెలుస్తుందో, ఆల్రెడీ 5 కప్స్ అక్కడ ఉన్నాయి, అలాగే ఇక్కడ కూడా ఈసారి ఈ కప్పు గెలుస్తుందని మేమంతా ఆశిస్తున్నాం.
సో ఇదే సంగతి అండి. ఈ రోజు మనం విన్నాం కదా విజయ్ గారి మాటలు, అలానే శ్రీనివాస్ గారి మాటలు. టెక్సాస్ సూపర్ కింగ్స్ ఏదైతే ఉన్నారో ఈ యొక్క టీమ్ ని వీరు స్పాన్సర్ చేయడం జరుగుతుంది డిఎఫ్డబ్ల్యూ ల్యాండ్స్ తరపున. అలానే మనం చూస్తే ప్రత్యేకంగా ఇక్కడ వందలాది మంది, వేలాది మంది యాక్చువల్ చెప్పాలంటే ఈ యొక్క స్టేడియంలో ఆల్రెడీ ఉన్నారు. పర్టికులర్ గా విజయ్ గారి మాటల్లో ఈ గేమ్ ని ఎంజాయ్ చేయడానికి, గెలుపు ఓటములు పక్కన పెట్టి గేమ్ ని ఎంజాయ్ చేద్దామని వీరు చెప్పడం జరిగింది. Venkat Mulukutla, TV9, Dallas, Texas.